అదే మనం చూసిన వీడియో చూసిన వెరీ వెరీ సారీ ఫార్చ్యునేట్ కూలిచూలీ అన్ ఫార్చ్యునేట్ అన్న ఐ ఆల్సో కండమ్నేట్ అందరం కూడా మా పార్టీని చూడు అన్న చెప్పండి తప్పితే అదే వద్దం అనుకున్నాను నేనేమ దూరంలో ఉన్నాను తమ్ముడు అన్న ఆల్ విత్ యు వి ఆర్ విత్ యు ఇన్ ది లాస్ట్ టెన్ ఇయర్స్ అన్న తప్పది సమత్రాలల్లంటి జరగలేదు అన్నా రూరికట్ జరగడం అనేది నిజంగా మంచిది కాదు ఓన్లీ థింగ్ ఇస్ ఐ జస్ట్ వాంటెడ్ టు ఎక్స్‌ప్రెస్ సాలిడారిటీ యా యా థాంక్యూ వి ఆర్ ఆల్ వి ఆర్ విత్ యు చర్క్స్ ఫర్ యువర్ కన్సర్న అన్న థాంక్యూ సో మచ్ కొటియా మీరు వచ్చిన తర్వాత డిశ్చార్జ్ అయిన తర్వాత నించు కలుస్తాం మీరు లేదంటే ఒకవేళ ఆఫ్టర్ ద రిపోర్ట్స్ కమ్ లెట్ మీ నో కృష్ణంకుంటాడు సర్ ఆఫ్టర్ ద రిపోర్ట్స్ కమ్ లెట్ మీ నో ఇఫ్ దేస్ ఎనీథింగ్ ఐ నీడ్ టు డు చెప్పండి అన్న అన్న హాస్పిటల్ హాస్పిటలైజ్డ్ కానీ ఇంకా బెటర్ ట్రీట్మెంట్ కానీ ఎనీథింగ్ ఇస్ రీక్డ్ రి ష్యూర్ అన్న Sure, Anna. Thank you, Chair. Thank, so thank, thank you, Anna. Thank thank sure Thanks for your concern. Thank you. Thank you. Bye.